హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో సింహాన్ని చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో సింహం కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ మీ కలలో సింహాన్ని ఊరికనే అలా చూసినట్లయితే, అంటే సింహం ఒక చోట విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనిపిస్తే ఇది చాలా మంచి కల అని చెప్పవచ్చు. మీ జీవితంలో మానసికంగా ఏదైనా బాధలు ఉంటే అవన్నీ బాధలు తొలగిపోతాయని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే సింహం మిమ్మల్ని తరుముతుంటున్నట్టు కనిపించినట్లయితే, అంటే ఏదైనా ఒక సింహం మీ వెంట పడి తరుముతుంటున్నట్టు కల వచ్చినట్లయితే మీరు ఏదైనా పనులు వాయిదా వేస్తున్నారు, ఇప్పుడు చేద్దాంలే లేదా అప్పుడు చేద్దాంలే అని ఏదైనా ముఖ్యమైన పనులను వాయిదా వేస్తున్నారు, వాటిని ధైర్యంగా మీ పనులు ప్రారంభించాలని ఈ కల మీకు సంకేతిస్తుంది. అలాగే మీ కలలో సింహం మీ మీద పంజా విసిరినట్టు కల వచ్చినట్లయితే మీ పనులు వాయిదాలు వేయకుండా చేయాలి ఈ కల మీకు సూచిస్తుంది. అంటే మీరు పనులను వాయిదా వేయకుండా చేయాలని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో సింహంతో పోట్లాడుతుంటున్నట్టు కల వచ్చినట్లయితే మీ జీవితంలో వచ్చే సమస్యలు ధైర్యంగా ఎదుర్కోవాలని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో సింహం నుండి తప్పించుకొని బయటపడినట్లు కనిపిస్తే ఇది కూడా ఒక మంచి కల. మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే రాబోయే రోజుల్లో అలాంటి సమస్యల నుండి బయటపడతారు. మీరు చేసే పనులు ధైర్యంగా చేయాలని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో సింహం మిమ్మల్ని నోటితో పట్టుకుంటున్నట్లు వచ్చినట్లయితే శత్రువులు మీ మీద కుట్ర పన్నుతున్నారు, అంటే మీ శత్రువులు మీపైన కుట్ర పన్నుతున్నారు, మీరు చేసే పనుల్లో కొంచెం జాగ్రత్తలు వహించాలని ఈ కల మీకు సూచిస్తుంది. అలాగే మీ కలలో తెల్లపులిని చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఆపదలు వచ్చినా వాటిని సునాయాసంగా ఎదుర్కొంటారని, మీ జీవితంలో వచ్చే సమస్యలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొని విజయాలు సాధిస్తారని ఈ కల మీకు సూచిస్తుంది. మీ కలలో సింహం వేరే జంతువును వేటాడినట్టు కల వచ్చినట్లయితే మీరు శత్రువులపైన విజయం సాధిస్తారు అని ఈ కల యొక్క అర్థము. అలాగే మీ కలలో సింహం మిమ్మల్ని కాపాడినట్లు కల్పించినట్లయితే మీకు మంచి స్నేహితుడు దొరుకుతాడు. వారు మీరు చేసే పనులలో మీకు తోడుగా ఉంటారు, సలహాలు కూడా ఇస్తారని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ కల యొక్క అర్థాలను తెలుసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.